Welcome to TG24TV. నేను సుమలత. ఖమ్మం జిల్లా యూత్ కాంగ్రెస్ నాయకులు బోడేపూడి రాజా మీడియా సమావేశం మాట్లాడుతూ కీసరలోని ఒక భూమికి సంబంధించిన సమస్యలు తెలంగాణ రెవెన్యూ గృహ నిర్మాణ సమాచార శాఖల మంత్రి Ponguleti Srinivasa Reddy, Telangana Pradesh Youth Congress state president Jakkidi Sivacharan రెడ్డిలపై BRS పార్టీకి సంబంధించిన కొంతమంది వ్యక్తులు ఉద్దేశపూర్వకంగా తప్పుడు ఆరోపణలు సృష్టించి సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో ప్రజలను తప్పుదారి పట్టించి గందరగోళాన్ని గురి చేసిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ఖమ్మం పోలీస్ కమిషనర్ సునీల్ దత్ కు కమిషనర్ కి వినతి పత్రం ఇచ్చారు.
మా యూత్ కాంగ్రెస్ ఖమ్మం జిల్లా యూత్ కాంగ్రెస్ తరఫున మా అందరి తరఫున మీకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఇక్కడ మేము ఈ రోజు మాట్లాడాల్సింది మన ఈ రోజు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు రెవెన్యూ మంత్రిగా, మన స్టేట్ రెవెన్యూ మంత్రిగా మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు. ఇది అందరికీ తెలిసిన విషయమే. పొంగులేటి సీనన్న మీద మొన్న రీసెంట్ గా మన యూత్ కాంగ్రెస్ మీ అందరికీ తెలుసు, జక్కిడి శివచరణ్ రెడ్డి గారు 3.5 లక్షల పైచిలకు ఓటు మెజార్టీతో నిలబడి యావత్ జిల్లా స్టేట్ మొత్తం యువత ఆయన్ని ఎంకరేజ్ చేసి గెలిచి ఈ రోజు మన ముందు ఉండడం ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. నిన్న ఏదైతే ఈసీఐఎల్ దగ్గర కీసర అనే ఒక కీసర దగ్గర ఒక 2 ఎకరాలు ల్యాండ్ విషయం మీద నిన్న ఒక ఎన్ఆర్ఐ మహిళని అడ్డం పెట్టి దాని వెనకాల బీఆర్ఎస్ తొత్తులు ఈరోజు ధైర్యంగా నీతి నిజాయితీగా ఎదుర్కోలేక కాంగ్రెస్ పార్టీని పొంగులేటి సీనన్నని జక్కిడి శివచరణ్ రెడ్డి మీద ఏ విధమైన నిందలు ఆరోపణలు చేశారో మీ అందరికీ తెలిసిన విషయమే. బీఆర్ఎస్ పార్టీ ఏదైతే ఈరోజు సోషల్ మీడియాను అడ్డు పెట్టుకొని బురద జల్లాలనుకుంటుందో అది మేము తీవ్రంగా యూత్ కాంగ్రెస్ తరఫున ఖండిస్తా ఉన్నాం. అట్లనే సీనన్న ఈ రోజు ఇందిరమ్మ ఇల్లు కాంగ్రెస్ పార్టీ ఏదైతే మన రేవంత్ రెడ్డి గారు అయితే ఇస్తున్నారో ప్రతి పేదవాడికి నిరుపేదవాడికి ఇందిరమ్మ ఇల్లు ఎవరికైతే లేదో వాళ్ళందరికీ కూడా వాళ్ళకి ఈరోజు దక్కుతా ఉంది. అది చూడలేక ఓరవలేక ఈరోజు బీఆర్ఎస్ పార్టీ కావాలనే సీనన్న మీద బురద జల్లుతా ఉంది. సీనన్న ఇదే విధంగా సీనన్న అసెంబ్లీ గేటు కూడా తాకనేనని ఆ రోజు మాట ఇచ్చి దాని తర్వాత అది నిలబెట్టుకున్నాడు. దానికి కేటీఆర్ దానికి ఇప్పటికీ దానికి మింగుడు పడక సీనన్న మీద బురద జల్లుతా ఉన్నాడు. కేటీఆర్ ఖబర్దార్ చెప్తున్నా, నీకు దమ్ము ధైర్యం ఉంటే నేరుగా రాజకీయంగా మమ్మల్ని ఎదుర్కో, ఓకే. అంతేగాని ఒక ఎన్ఆర్ఐ మహిళను అడ్డుపెట్టి ఈ రోజు ఏదైతే నువ్వు మా తరపున సుబ్బారెడ్డి అనే ఒక వ్యక్తిని అడ్డం పెట్టి మా వైపు అసలు సుబ్బారెడ్డి ఎవరో తెలియదు, అక్కడ 356 సర్వే నెంబరు అసలు ఎక్కడుందో కూడా తెలియదు. జక్కిడి శివచరణ్ రెడ్డికి అసలు ఆ సర్వే నెంబర్ ఏంటి, అసలు ఆ ల్యాండ్ ఏంటి అనేది ఈ రోజుకి ఇప్పటికి కూడా తెలియదు. దాన్ని అడ్డుపెట్టి అది సీనానికి అంటగట్టి ఈ రోజు ఈ విధంగా దుష్ప్రచారం చేయడం అనేది మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఖబర్దార్, ఇది మేము తెలంగాణని మా యువత యావత్ యువత కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. నిన్న డీసీపీ గారికి కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఎల్బీ నగర్ డీసీపీ గారికి ఇచ్చాము ఆల్రెడీ నిన్న.
దాన్ని ఆయన ఎవరైతే సోషల్ మీడియా వాళ్ళు ఉన్నారో ఆయన దాన్ని ఆరా తీస్తా ఉన్నారు. అదే పనిలో ఉన్నాం మేము కూడా. మా గనక మీరు దమ్ము ధైర్యం ఉంటే స్థానిక ఎన్నికల్లో, రేపు రాబోయే స్థానిక ఎన్నికల్లో మమ్మల్ని ఎదుర్కోండి. అంతేగాని ఇలా ఈ విధంగా బురద చల్లటం అనేది చాలా తప్పు. అది తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. మా యావత్ యూత్ కాంగ్రెస్ అంతా కూడా సీనన్నకు అండగా ఉంది. అదేవిధంగా జక్కిడి శివచరణ్ రెడ్డికి మేము అందరం అండగా ఉన్నాం. మేమందరం మిమ్మల్ని స్టేట్ ఉరికిస్తామని చెప్పి కూడా మేము అందరం చెప్తా ఉన్నాం. కేటీఆర్, మేము మీకు సవాల్ ఇసురుతా ఉన్నాం యూత్ కాంగ్రెస్ తరఫున. మీకు దమ్ము ధైర్యం ఉంటే మమ్మల్ని రాబోయే ఎన్నికల్లో మమ్మల్ని ఎదుర్కోండి తప్ప ఈ విధంగా సోషల్ మీడియాని అడ్డు పెట్టుకొని మమ్మల్ని కనుక దుష్ప్రచారం చేస్తే మాకు ఊడేది ఏమీ లేదు చెప్తున్నా ఖబర్దార్ కేటీఆర్. మేము కూడా దాన్ని సరిగా తిప్పి కొడతా ఉన్నాం. ఈ రోజు ఈ సోషల్ మీడియా వేదికగా మీరు చేసే ఇలాంటి తప్పుడు ప్రచారాలన్నీ మేము అందరం ఈ రోజు తిప్పి కొడతా ఉన్నాం. 10 సంవత్సరాలు మీరే అధికారంలో ఉన్నారు కదా, అప్పుడు ఏ పేదవాడికన్నా న్యాయం జరిగిందా? ఏ పేదవాడికి న్యాయం జరగలేదు. కానీ మా ప్రభుత్వంలో మా రేవంత్ రెడ్డి అన్న ఈరోజు మా పొంగులేటి సీనన్న ఈ రోజు ప్రతి పేదవాడికి కూడా న్యాయం జరిగేలాగా ఇందిరమ్మ ఇల్లు దక్కుతా ఉన్నాయి. ఈ పేదలు చాలా సంతోషం వ్యక్తం చేస్తా ఉన్నారు. మా కాంగ్రెస్ హయాంలో అయ్యా మీరు మాకు ఇల్లు ఇచ్చారు, పొలం ఇల్లు ఇచ్చారు, మాకు చాలా హ్యాపీగా ఉందని ఫీల్ అవుతా ఉన్నారు. మీకు కావాలంటే పేదవారికి ఇల్లు ఇప్పించుకోండి, మీ వంతుగా మీకు ఎవరన్నా లేని వాళ్ళు ఉంటే పేదవాళ్ళకి ఇల్లు ఇప్పించండి అయ్యా అని సహాయం చేయమనండి. అంతేగాని ఈ విధంగా బురద జల్లడం మాత్రం సరైనది కాదని చెప్పి నేను మరొకసారి హెచ్చరిస్తా ఉన్నాను.
Hello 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 hello, it's okay, it's okay.
Sorry sir, చూడలేదు.
Business లో బాగా డెవలప్ అయ్యావు, డబ్బులు బాగా సంపాదిస్తున్నావు, ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తున్నావు?
అపార్ట్మెంట్ అయితే తీసుకోవాలనుకుంటున్నాను సార్. పక్కా vastu, quality construction, strong management, 24 hours water supply, పైగా టైంకి డెలివరీ ఇవ్వాలి.
అర్థమైంది, నీకు ఎలాంటి ఫ్లాట్ కావాలో నాకు అర్థమైంది. మన ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళు గుంటూరుకు మూడు వైపులా అద్భుతమైన అపార్ట్మెంట్స్ కడుతున్నారు. లాంలో రాధాకృష్ణ, గుజ్జనగూడలో యువి అర్బనేట్, తెనాలి రోడ్లోనేమో కేవీ రెసిడెన్సీ. వెళ్ళి మోడల్ ఫ్లాట్ చూసుకో, బ్రహ్మాండమైన ఫ్లాట్ కొనుక్కో.
ఎంఆర్ కన్స్ట్రక్షన్స్, మీ ఇంటిని అందంగా నిర్మిస్తాం.
బ్రహ్మానందం చెప్పాడని కాదు, ఒకసారి అపార్ట్మెంట్కి వచ్చి మోడల్ ఫ్లాట్ చూసుకుని బ్రహ్మాండంగా ఉందంటేనే కొనుక్కో.